హలో అండి, welcome back to my channel, welcome to Neelaveni handlooms అండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసరికి మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ ఫిఫ్టీ ఫిఫ్టీ border శారీస్లో కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. సింగిల్ కలర్ అండి, చాలా అంటే చాలా బాగుంది. అండ్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉందన్నమాట. అండ్ నేను చెప్పడం కాదు, మీరే చెప్తారు బాగుందని. కామెంట్లో చాలా తెలపండి ఎలా ఉంది ఏంటనేది కలెక్షన్ అనేది. ఓకేనా, కలెక్షన్ అయితే చూసేద్దాము. సో చూడండి, అండ్ గ్రీన్ బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట ఈ విధంగా. పళ్ళు అయితే చూడండి ఈ విధంగా ఉంది. పళ్ళు సూపర్గా ఉంది అసలు. పళ్ళు చూడండి ఎంత బాగుందో. గ్రీన్ అండ్ గోల్డ్ జరీ ఇచ్చాం కాబట్టి మంచి లుక్ అయితే వచ్చిందనమాట దీనికి. అండ్ పళ్ళు చూడండి ఈ విధంగా ఉంది. పళ్ళులో కూడా మనము and Rani pink combination and నేర్పించామన్నమాట. Gold జ గోల్డ్ జరీ రాణి పింక్ కాంబినేషన్ అనేది నేర్పించామన్నమాట. అండ్ ఫిఫ్టీ బార్డర్ చూడండి, పైన ఫిఫ్టీ బార్డర్, కింద ఫిఫ్టీ బార్డర్ అనమాట అండి. అండ్ బాడీ మొత్తము జరీ లైన్స్ అయితే వచ్చేస్తాయి ఈ విధంగా చూడండి. బాడీ మొత్తం జరీ లైన్స్ అయితే వస్తాయండి ఈ విధంగా. అండ్ గోల్డ్ జరీ కదా, సూపర్గా ఉందండి కాంబినేషన్ అనేది. అండ్ గ్రీన్ బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట బ్లౌజ్. అండ్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుందండి, అసలు ఎవ్వరు మిస్ అవ్వద్దు, మంచి కలెక్షన్ అనమాట. సో చూడండి ఎంత బాగుందో. మనము శారీస్ చూస్తే తెలియదండి, ఏదైనా కూడా మనము కట్టుకుంటేనే దాని విధానం అనేది తెలుస్తుంది అండ్ దాని లుక్ అనేది కూడా తెలుస్తుంది అనమాట. ఓకేనా. అండ్ మంగళగిరి హ్యాండ్లూమ్ సారీ ఒకసారి మీరు కట్టారంటే కనుక మళ్ళీ మళ్ళీ కట్టాలనిపిస్తుంది, అంత బాగుంటుంది శారీ అనేది. అసలు కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, మంచి కాంబినేషన్ అండి, సూపర్గా ఉంది. అండ్ బ్లౌజ్ చూడండి ఈ విధంగా ఉంది బ్లౌజ్ అనేది, అండ్ సూపర్గా ఉంది. కలర్ చాలా బాగుందండి. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు, మంచి కలర్ అండి. అండ్ సింగిల్ కలర్ అనమాట. మీకు వీటిలో అలా ఎన్ని కావాలన్నా కూడా పీసెస్ వేసి ఇస్తామన్నమాట. ఓకేనా. ఇప్పుడు మన దగ్గర అయితే శాంపుల్కి ఇప్పుడు మన టెన్ పీసెసే ఉన్నాయన్నమాట వీటిల్లో. ఓకేనా. ఇంకెవరికైనా కావాలి మాకు అండ్ సెట్ పేజ్గా కావాలన్నా కూడా నేసి ఇస్తామన్నమాట. అండ్ కాంబినేషన్ ఎలా ఉందో కామెంట్లో తెలపండి. అండ్ చాలా అంటే చాలా బాగుంది, ఎవరు మిస్ అవ్వద్దండి, మంచి కలెక్షన్ అనమాట. సో చూడండి ఎంత బాగుందో, రాణి పింక్ కాంబినేషన్ సూపర్గా ఉంది. సో మన ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ కామెంట్ కూడా చేయండి ఈ శారీస్ ఎలా ఉన్నాయి ఏంటనేది. ఓకేనా. ఈ కలెక్షనే కదండి, మన ఛానల్లో మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి ఛానల్లో మన కలెక్షన్ అన్నీ కూడా. ఓకేనా, బాయ్ అండి.